హలో అందరికీ, welcome back to our channel pakkavillagecomedy and muchatlu. దోస్తులు, మీకోసం అయితే ఒక చిన్న కంటెంట్ అన్నమాట. ఏంటిదంటే, ఇప్పుడు ఊర్లో చిన్నపిల్లలు ఏడిస్తే ఎట్లుంటది, అమ్మమ్మలైనా నానమ్మలైనా ఏం చేస్తారు అనేదే ఈ వీడియో అన్నమాట. మీరు కూడా ఇట్లనే చేస్తారా దోస్తులు? కింద కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఏమైందవ్వా, పొద్దడుసుంది ఏడ్తనే ఉన్నావు, ఏడుపు రికాం లేదు. ఏమైంది బుజ్జవ్వ, పిల్లని బాగా ఏడిపిస్తాను? ఏమోనే, ఒకటే ఏడుసుడు ఏడుతాంది కదా. ఏది ఇటు అవ్వ, నేను ఎత్తుకుంటే. ఏమైంది చిక్కవ్వలు, ఎందుకు ఏడుతున్నావురా? గీతగానం ఏడుతాంది ఏంది బుజ్జవ్వ పిల్ల? ఏమోనే అమ్మ, నాకు కదా అర్థమైతలేదు. జిట్టు గిట్లా తలగవచ్చు పిల్లకు, నేను జిట్టు తీసేస్తా, గిట్ల ఎత్తుకో బిడ్డ. ఇయ్యే అమ్మ, జరాగా జిట్టన్న దింపైపోయే ఊకుంటదేమో. ఉప్పు తీసుకొత్తాగు, ఉప్పు తీసుకొచ్చి తిప్పు తాగు. ఏమైందిరా నానిగా, టానికులు పోసినా, కడుపు నొప్పి అన్ని పోసినా నువ్వు ఎందుకు ఏడుతాన్నావు? ఏం నొత్తాంది నీకు అసలు? జిట్టు దింపినాక ఇంత కాలు చేతులు తూడువవ్వా, ఏదైనా ఉన్నా కూడా పోతది. ఆ సరేనే. చిటార పొటార చిటార పొటార, ఇరుగు దిష్టో పొరుగు దిష్టో, ఊళ్ళో దిష్టో ఇంట్లో దిష్టో బయటలో దిష్టో, నా దిష్టో నా బిడ్డ దిష్టో నా కొడుకు దిష్టో, ఎవ్వరు దిష్టైనా మంచిదే, మొత్తం దిగిపోవాలి పిల్లల మీదకి. థూ థూ దిగులంజే దిగులంజే, థూ థూ దిగులంజే దిగులంజే. బిడ్డ జిట్టు అయితే తీసేసిన, ఇది అటు వారేసత్తా, నువ్వు పోయి ఆ పిల్లకింత మొగమున్ను కాలు చేతులు కడుగుపో. ఆ సరేనే అమ్మా. అరే ఇదేంది, మా అమ్మ జిట్టు కూడా దింపేసింది, పిల్ల ఏడుపు మా అంతలేదు కదా. ఏమైందిరా నానిగా, ఏం నొత్తాంది నీకు? అల్లేడుతాందా అవ్వా? గట్లనే ఏడుతాందిగా. అదే అమ్మా, ఎంతసేపు ఎత్తుకొని ఉండాలి, రెక్కలన్నీ గుంజి పడైతేనే జరసేపు పాలిచ్చి పండ పెడతా అన్న కూడా వంటలేదు. ఆ ఎంటకలతోటి బొత్త చూడు బిడ్డ, బొత్త గిట్ల నొత్తాంది కావచ్చు. ఊడ్చిందే ఇంతకు ముందే. మరి పిల్లకి ఏం నొత్తాంది, ఏమో బాగా ఏడుతాంది. అలా ఎవరన్నా గాని, మరి మా మామనో మా అత్తనో లేకపోతే ఎవరన్నా గాని అప్పటికి రాత్రి ఇంత కూర తెచ్చి కళ్ళు తెచ్చి మొక్కుతా గాని పిల్ల ఏడుపు బంద్ కావాలి. ఆగో తాపకోసారి అంటదేమే పిల్లు, ఈ పిల్ల గడుసు పిల్ల ఉన్నట్టున్నది. ఏమైందే అమ్మా, కోడలు బాగా ఎడుతాంది? ఓరి బాడుకో, ఏడేడ తిరిగచ్చి మునుగుతాన్నవో, జర కాళ్ళు కడుక్కొని ఇంట్లో కత్తేంద్రా? పిల్లలున్నప్పుడు కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రావాలరా, లేకపోతే గిట్లనే ఏడతారు. అంత నువ్వు ఏవట్టే పో. ఈ కథ మంచిగుంది, అటు పోయి ఇటు పోయి నా మీద కత్తవేందే, నేను ఇప్పుడే రాబడుతుంది ఇంట్లోకు. అరే ఊరంతా తిరిగత్తావు, కాళ్ళు కడుక్కొని వస్తే ఏమైతుందిరా ఇంట్లోకి నీకు? ఇక్కడ పడిపోతలేదా ఇంట్లో తినేది బంగారం? ఏ ఉన్నా తిరుగుడు తిరుగుడు తిరుగుడు. ఆ కాలు కడిగి మునుగు పో, ఏటన్నా పోతే కాలు కడిగి ఇంట్లోకి రా జరా. ఓర్ని అవ్వ, అటు పోయి ఇటు పోయి నన్నే అంటారే మీరు, నాకు తెలుసు. కడుక్కోనే అత్తది.
ఏమైందిరా నానిగా, నా బంగారు కొండలే, నా చిక్కల కొండలే, ఓమైంది బిడ్డలు? ఏమైందవ్వో గింతగనం ఎడతాంది పిల్ల? ఇంత అల్లన్న పట్టించుకత్త మరి, ఎందుకు ఎడతాందో గింతగనం? పట్టించుకురాపోయే అమ్మ, అస్సలు ఊకుంటలేదు కదా. ఓనన్న ఓ తాగు పోయత్తా. ఏడిసింది ఏడిసినట్టే గింతగనం ఎడుతుంది. ఏమైంది అమ్మ, పట్టించినవా? మా పట్టించినవ్వా, మీ ముసలోడట, మీ మామనట. అయ్యో, ఆడి పిల్ల పుట్టక ముందే చచ్చిండు కానీ ఈ పిల్లను ఊకే పట్టి పాడైతాండేమే. ఇక గట్లనే ఉంటాయి, వాళ్ళది ఏం పోతాంది? పిల్లగాళ్ళని ఏడిపిస్తే జల్దీ తెచ్చి పెడతారని పిల్లగాళ్ళనే పడతారు, ఏడిపిస్తారు. ఇంత తెచ్చి వారెత్తాను మొక్కినప్పటికీ ఈ పిల్ల ఏడుపు ఇప్పటిదిప్పుడు తక్కువ అయితేనే అప్పటికి వారెత్త కూర తెచ్చి. మొక్కు బిడ్డ మీ మామకు. మామ నువ్వైతే వనే గాని పిల్ల ఏడుపు తక్కువ కావాలి, తక్కువై మంచిగా ఆడుకుంటేనే నీకు మా సాయంత్రం తెచ్చి ఇంత పెడతాం. ఆగ చూసినావా, మొక్కంగానే పిల్ల ఉంగా అనుకుంటా నవ్వబట్టే. అబ్బో ముసలోడు, దండి ముసలోడే. అవ్వా ఏమి ఏడిపే పొద్దుడుస్తుంది. జరా సాయంత్రం ఇంత కూర తెచ్చి అటు వారయ్యే మొక్కు. పారెత్త తీయవ్వా. అయితే దోస్తులు, మీ ఇంట్లో కూడా ఇట్లా చేస్తారా చిన్నపిల్లలు ఏడిస్తే? అట్లా చేసినామన్నమాట మీకోసం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. కొత్తగా చూస్తున్న అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. అప్పుడప్పుడు ఇట్లా షార్ట్ కంటెంట్ తోటి వీడియోస్ పెడుతూ ఉంటాం దోస్తులు. మీరు మంచి లైక్ కొట్టుర్రి, ఇంకా మరెన్నో షార్ట్ కంటెంట్స్ మీకోసం పెడతాం.